ప్రపంచంలోనే పారిశ్రామిక రంగంలో ఒక కీలక గుర్తింపు సాధించుకున్న ఉప్పల్ నియోజకవర్గం Kapra circle Kapra small scale micro industries owners association 2024 సంవత్సరం ఎన్నికలకు రంగం సిద్ధం చేసుకుంది. 2004 సంవత్సరంలో ఏర్పాటైన kapra చిన్న తరహా సూక్ష్మ పరిశ్రమల యజమానుల సమాఖ్య ప్రతి 2 సంవత్సరాలకు ఎన్నికలు నిర్వహిస్తూ అసోసియేషన్ అభివృద్ధి చెందుతూ వస్తుంది. ప్రతి 2 సంవత్సరాలకు జరిగే ఎన్నికల్లో ఈసారి 2024 సెప్టెంబర్ 12న జరగనున్నాయి. రాజకీయ పార్టీల ఎన్నికల మాదిరిగా ఈ ఎలక్షన్స్ కూడా హోరాహోరీ పోటీ ఎదుర్కొనున్నాయి. ఈ ఎన్నికల పోటీలో 3 ప్యానెల్ పోటీలో ఉండగా గత కొన్ని సంవత్సరాలుగా అసోసియేషన్ సభ్యులకు ఘన సేవలు అందిస్తున్న స్పానర్ ప్యానెల్ అభ్యర్థులు ఈసారి భారీ మెజారిటీతో గెలుస్తామని S1 news నిర్వహించిన కార్యక్రమంలో ప్యానెల్ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో kapra చిన్న తరహా సూక్ష్మ పరిశ్రమల యజమానుల సమాఖ్య ఎన్నికల్లో పోటీలో ఉన్న స్పానర్ సభ్యులు అధ్యక్షులు మామిడాల సుధాకర్ రెడ్డి, ఉపాధ్యక్షులు మచ్చ అశోక్ గౌడ్, ప్రధాన కార్యదర్శి నేర్లకంటి శ్రీనివాస్, కోశాధికారి KVR Reddy, organising secretary Mamilla Balaraj, joint secretary Narla Chenchireddy మరియు పానెల్ను బలపరిచిన పరిశ్రమల యజమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మరిన్ని విశేషాలు మా S1 news ప్రతినిధి కమల్ సంతోష్ గౌడ్ అందిస్తారు.
ఉప్పల్ నియోజకవర్గం kapra సర్కిల్ అంటే గుర్తుపట్టని వాళ్ళు ఎవరున్నారు? కాప్రాలో మెయిన్గా కుషాయిగూడ అనేది ఇండస్ట్రియల్ ఏరియా అనేది ప్రపంచం పటంలోనే కుషాయిగూడ kapra ఇండస్ట్రియల్ ఏరియా అనేది ఒక రైట్ మార్క్ వేసుకుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియాలో ప్రపంచవ్యాప్తంగా ఇక్కడ రిగ్ ఇండస్ట్రీ కానివ్వండి, తర్వాత వివిధ ఇండస్ట్రీస్ కానివ్వండి కూడా కుషాయిగూడ ఒక గుండె లాంటిది అని చెప్పుకోవచ్చు. అలాంటి ఈ Kushaiguda Kapra small scale industrial micro owners association వారు 2004 సంవత్సరంలో ఈ యొక్క అసోసియేషన్ని డెవలప్ చేసి ఈ యొక్క ఇండస్ట్రియల్ ఏరియాని ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూడకుండా వీళ్ళు సొంతంగా వీళ్ళందరూ కూడా ఒక అసోసియేషన్గా ఫామ్ అయ్యి ప్రతి 2 సంవత్సరాలకి ఈ అసోసియేషన్లో ఒక ఎలక్షన్స్ అనేది పెట్టి ఎవరైతే ఎలక్షన్స్లో గెలుస్తారో వాళ్ళందరూ కూడా ఈ అసోసియేషన్ బాగోగులు చూస్తారని వీళ్ళు ప్రతి 2 సంవత్సరాలకి ఎలక్షన్స్ జరుపుకుంటూ ఉంటారు. అలాంటిది 2024 సంవత్సరం సెప్టెంబర్ 12వ తారీఖు జరిగే ఎలక్షన్స్లో ఇక్కడ ఒక స్పానర్ ప్యానల్ అనేది కూడా ఈ యొక్క పోటీలో ఉందని చెప్పుకోవచ్చు. దీని విశేషాలను మనకు తెలియజేయడానికి ఈ యొక్క ప్యానెల్లో ఉన్న అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కోశాధికారి వాళ్ళందరూ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం. ముందుగా కంగ్రాచులేషన్స్. ఈ యొక్క 2004 నుండి 2024 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఒక మంచి పాజిటివ్ వేలో ఈ యొక్క అసోసియేషన్ అనేది ముందుకు నడిపిస్తూ ఇప్పుడు 2024లో ఏదైతే ఎలక్షన్ జరుగుతుందో దీని విశేషాలు ఏంటండి?
ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి ఎలక్షన్ జరుగుతాయి. ఇప్పుడు మేము ప్యానల్ నుంచి నిలబడుతున్నాము. ఆ ప్యానల్ అభ్యర్థులు ఉన్నాము, ఆరుగురు ఉన్నాము. నా పేరు Sudhakar Reddy president, Ashok Goud vice president, general secretary Srinivas, joint secretary Chenchireddy, organiser Balaraj, treasurer KVR Reddy గారు ఉన్నారు. వీరందరూ మేము కలిసికట్టుగా ఈ అసోసియేషన్కు సేవ చేయడానికి ముందుకు వస్తున్నాము. ఏ లాభాపేక్ష లేకుండా అంకిత భావంతో చేయడానికి మేము ముందుకు వస్తున్నాము.
ముఖ్యంగా అంటే 2004 సంవత్సరాల నుంచి కూడా ఒక మీరు సీనియర్ సిటిజన్గా ఉన్నారు, అంటే ఈ యొక్క వ్యాపారంలో చాలా సీనియర్గా అనుకోవచ్చు. ఇప్పటికి కూడా మీరే ఈ యొక్క పోటీలో ఉండడానికి కారణం ఏమంటున్నారు?
మేము గత అనుభవాలతోటి 2004 నుంచి ఉన్నాము. మేము 35 సంవత్సరాల నుంచి ఇండస్ట్రీ నడిపిస్తున్నాము. గత అనుభవాలతోటి ముందుకు పోతుంటూ పోతుంటూ డెవలప్మెంట్ చేసుకుంటూ చేసుకుంటూ పోతున్నాము. ఇంకా కూడా కొన్ని అయినాయి, ఇంకా కూడా కొన్ని అయ్యేటి ఉన్నాయి. ఆ పనులు అయ్యేంత వరకు మా పిల్లలను ఎంబడేసుకొని ముందుకు పోవాలని మేము నిర్ణయించుకున్నాం.
అంటే ముఖ్యంగా ఇప్పటివరకు మీరు ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క అసోసియేషన్లో మెంబర్గా ఒక మంచి కీలక పాత్రలో ఉండి ఈ అన్ని విశేషాలు చూస్తున్నారు. మీరు ఇప్పటివరకు సాధించిన విజయాలు ఏంటండి?
మేము ఇప్పటివరకు సాధించిన విషయాలు, ఫస్ట్ మేము 2004లో ఉన్నప్పుడు మాది మెంబర్షిప్ చాలా తక్కువ ఉండే. దాని తర్వాత ఇప్పటి వరకు మాకు 1900 వరకు మెంబర్షిప్ వచ్చింది. అది డెవలప్మెంట్ చేశాము. అదేవిధంగా మేము అంచెలంచెలుగా ఇంతకుముందుకు రెంట్ షెడ్లలో ఉన్నాము. మాన్యువల్ మిషన్లు, మాన్యువల్ లేతులు, మా కన్వెన్షన్ లేతులు, మాన్యువల్ మిల్లింగ్ మిషన్లు ఉండేను. ఇప్పుడు దాని తర్వాత లేటెస్ట్గా సిఎన్సీలు వచ్చాయి, విఎంసీలు వచ్చాయి. అదేవిధంగా అది సరిపోతలేదని మేము మా అసోసియేషను మా వాళ్ళకు ల్యాండ్ పెద్దగా బిజినెస్ ఎక్స్పెన్షన్ కావాలని మాదారం ల్యాండ్, మన రాయరాపేట ల్యాండ్కు పోయాము. అక్కడ మాకు గవర్నమెంట్ మా మీద చిన్నవాళ్ళు మైక్రో ఇండస్ట్రీస్ వీళ్ళని మాకు ఈ 40 ఎకరాల ల్యాండ్ అక్కడ మాకు అలాట్ చేశారు. దాంట్లో మేము 142 మందిని అక్కడ అకామిడేట్ అయ్యాము. ఆల్రెడీ పర్మిషన్ తీసుకొని షెడ్ కన్స్ట్రక్షన్ చేస్తుంది. అక్కడికి పోయిన తర్వాత మా ఇండస్ట్రీస్ అంతా డెవలప్ అయ్యి ఎక్స్పాండ్ అయ్యి మేము మా పారిశ్రామికవేత్తలందరూ డెవలప్ కావాలని మేము అంతా చేశాము. అదేవిధంగా కూడా ఇంకా ముందు కూడా మా ఉద్దేశం ఏంటంటే మాదారం ఒకటి ఉంది ల్యాండ్, మాదారం ల్యాండ్ గురించి కొట్లాడుతున్నాం. మాదారం ల్యాండ్ గురించి కొట్లాడుతున్నాము. అది ఒకటి వచ్చిన తర్వాత మాది అనుకున్న గోలు కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత మా పిల్లలకి ఇచ్చేసి మేము రిటైర్డ్ అవుతాం.
అంటే ముఖ్యంగా ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటూ వచ్చినప్పటికి కూడా ఇప్పటివరకు కూడా ఒక ల్యాండ్ని సేకరించకపోయారని చాలామంది అంటున్నారు, దానికి ఏమంటారు మళ్ళీ?
ఆల్రెడీ 40 ఎకరాలు తెచ్చి 145 మందికి మేము ఆల్రెడీ పంచాము. పర్మిషన్లు అగ్రిమెంట్ అయింది. మన షెడ్లు కట్టుకుంటున్నారు, కొంతమంది ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు. దానికి మేము నిదర్శనం కాదు, ఆల్రెడీ ప్రాక్టికల్ జరిగింది. అది ఎవరికైతే ఆ డౌట్ ఉందో వాళ్ళని తీసుకుపోయి అక్కడ చూపించడం కూడా మేము రెడీగా ఉన్నాము. వాళ్ళు పోయి కూడా చూడొచ్చు. అది
అయితే ఇప్పుడు మీరు ఈ యొక్క ఎలక్షన్స్ పైన మీరు ఒక క్యాన్వాసింగ్ చేస్తున్నారు కదా, మీ యొక్క ఓనర్స్ అసోసియేషన్ నుంచి మీకు వచ్చే స్పందన ఎలా ఉందండి?
మాకు స్పందన చాలా పాజిటివ్గా ఉంది. కాకపోతే వాళ్ళు ఆపోజిట్ వాళ్ళు మాకు ఏం లేదని వాళ్ళు ఏదో భ్రమలో ఉన్నారు తప్ప మాది చాలా పాజిటివ్గా ఉంది, కామ్గా వెళ్ళిపోతుంది. 100% విజయం మాదే.
ఓకే, ఇక్కడ ఎవరైతే ఓటర్స్ ఉన్నారో వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
మేము మా అసోసియేషన్ తర్వాత మన గురించి ఇప్పటివరకు కూడా మేము ఎంత కొట్లాడినామో, ఎన్ని ఫలాలు మీకు తెచ్చి ఇచ్చామో, అదేవిధంగా కూడా ఇంకా ముందు కూడా మేము మీకు తగు విధంగా ఫలాలు తెచ్చి మీకు అందించిన తర్వాతనే మేము దీని గురించి మేము మాట్లాడతామని చెప్తున్నాను.
అంటే మామూలుగా మీరు ఒక ఏజ్కి వచ్చిన తర్వాత బిజినెస్లు చాలు, తర్వాత ఇంటి వైపే చూడాలని చాలామంది ఫ్యామిలీస్ కూడా అంటున్నారు. మీ ఫ్యామిలీ సహకారం ఎలా ఉంది ఈ అసోసియేషన్లో మీరు పాల్గొంటున్నందుకు?
మా ఫ్యామిలీ మా బిజినెస్ చేస్తున్నాం కాబట్టి దీన్ని కూడా అలవాటు పడ్డరాలు. వాళ్ళు ఏమంటారంటే మీకు అసోసియేషన్ నుంచి ఫోన్ వచ్చింది, లేకపోతే ఒక మెంబర్ నుంచి ఫోన్ వచ్చినా కూడా తింటూ తింటూ కూడా లేచి వెళ్ళిపోయి వాళ్ళ గురించి మీరు చేస్తుంటారు కదా, దానికి మా ఫ్యామిలీ కూడా అలవాటు పడి మాకు కూడా ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు.
ఓకే, తర్వాత అపోనెంట్ ప్యానెల్ వాళ్ళు చాలామంది కూడా మీ మీద ఒక అలిగేషన్స్ అనేది చేస్తున్నారు కదా, ఆ అలిగేషన్స్కి మీరు ఏం సమాధానం ఇస్తారు?
అవన్నీ భ్రమలు, వాళ్ళు ఏదో ముందుకు రావాలని వాళ్ళు చేయడానికి పనులు లేక మా మీద బురదలడానికి వాళ్ళు చేస్తున్నారు తప్ప మేము చేసిన పనులు ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ చూడండి, పనులున్న చెట్టుకే రాళ్ళు తాకతాయి అంటారు కదా, ఆ విధంగా మేము పనులు చేసుకుంటూ పోతున్నాము. పనులు చేసుకుంటూ పోయిన వాళ్ళనే వాళ్లకు చేయడానికి ఏం లేకుండా మా మీద బురదలు చల్లుతున్నారు. కనీసం వాళ్ళు ఎలక్షన్ టైం వచ్చి అయిన తర్వాత మేము అందరం కలిసిమెలిగా పనిచేసుకుందాం అనుకుంటున్నాం. వాళ్ళు తర్వాత రారు. పోనీ కనీసం వాళ్ళు ఒక మెంబరు ఇద్దరు మెంబర్లకు మా సభ్యులకు ఈ ప్రాబ్లం ఉంది, ఇది సాల్వ్ చేయండి, ఇంతవరకు కూడా ఒక్క మెంబరు కూడా ఇంతవరకు వచ్చి అడిగి మాతోటి పనులు తీసుకున్న దాఖలాలు అయితే లేవు.
అయితే ఇప్పుడు మీరు ఏదైతే ప్యానెల్లో ఒక 6 సభ్యులు ఉన్నారో వాళ్ళందరినీ మీరు ఎలక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటి అంటే వాళ్ళకున్న పర్సనాలిటీ ఏంటి అంటారు?
ఇప్పుడు నాతోటి కలిసి పనిచేయడానికి ఇంతకుముందు చేసిన అనుభవం ఉంది, ప్లస్ కొన్ని మన టెక్నికల్గా, ప్లస్ కొంత మన టీం అందరినీ కూడా కలుపుకొని పోయే ఉద్దేశంతో ఆ స్వభావంతో మేము వాళ్ళందరినీ సెలెక్ట్ చేసుకొని ముందుకు వస్తున్నాం.
ముఖ్యంగా అశోక్ గారు చెప్పండి, మీరు ఒక ఉపాధ్యక్షుడు పోటీలో ఉన్నారు, మీరు దీని ఉపాధ్యక్షుడిగా పోటీ చేయడానికి కారణం ఏంది?
గత 2 సంవత్సరాలు నేను జనరల్ సెక్రటరీగా చేశాను. ఇక ముందు కూడా నేను సేవ చేయాలని చెప్పేసి నేను ఈ ముందుకొచ్చాను. అలాగే ఎంతోమంది ఏదో భ్రమల వాళ్ళు ముందుకు పోతున్నారు అసోసియేషన్ అగ్నిస్ట్ వాళ్ళు, అదంతా కాదు. ఎప్పటికైనా మేమే గెలుస్తాం, మాకు ఆ అనుభవం ఉంది, అన్నీ చేసే కారణం కూడా ఉంది. మేము అన్ని విధాలా మేము అలా సేవ చేస్తామని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను.
ఓకే, అంటే మీరు సెక్రటరీగా ఉన్నప్పుడు ఈ అసోసియేషన్కి మీ తరఫున మీ కోఆపరేషన్ ఏముండేదండి?
మేము గతంలో జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు మేము రాయరావుపేట నుంచి మేము అలాట్మెంట్ చేయించాము, పర్మిషన్స్ వచ్చాయి, ఇప్పుడు షెడ్లు కూడా అవుతున్నాయి. మా గోల్ ఒకటే, మేము మాదారం ల్యాండ్ ఈ అసోసియేషన్ వాళ్ళు ఎంతమంది మెంబర్లు ఉన్నారో వాళ్ళందరికీ మేము ఇప్పించాలని, వాళ్ళ చిరకాల స్వప్నం మేము తీర్చాలని చెప్పేసి నేను కోరుకుంటాము.
అంటే ఈసారి మీ ప్యానెల్ గెలిచిన తర్వాత ఈ మాదారం ల్యాండ్ అనేది పక్కా మీ అసోసియేషన్ సభ్యులకందరికీ వస్తుంది అనుకోవచ్చండి?
100% వస్తుంది. మాకు మాట ఇచ్చారు. గత 5-6 సంవత్సరాల నుంచి మేము దాని గురించి మేము పోరాడుతూ ఉన్నాను. మాకు మాట ఇచ్చారు. గత ప్రభుత్వం కూడా మాకు మాట ఇచ్చింది, మీకు కంపల్సరీ ఇస్తామని చెప్పారు. ఈ ప్రభుత్వం కూడా మేము మంత్రులను కూడా కలిచాము, వాళ్ళు కూడా ఇస్తానని చెప్పారు. అది డెఫినెట్గా మాకు వస్తుంది, మేము ఆశిస్తూ ఉన్నాము.
అంటే మీరు ఇంతకుముందు ఎక్కడైతే ల్యాండ్ తీసుకున్నారో రాయరావుపేటలో అక్కడ తీసుకున్న సభ్యులందరూ కూడా ఈ యొక్క ప్యానెల్కి ఇప్పుడు సపోర్ట్ చేసి ఘన విజయం సాధించడానికి వాళ్ళ ప్రోత్సాహం ఉంటుందంటారు?
100% ఉంటుందండి. మేము ఎంతవరకు చేసామో, ఎంత ఏది చేయలేదు అనేది అందరికీ, వాళ్ళకి అందరికీ సభ్యులకు అందరికీ తెలుసు. ఏదో నలుగురు వచ్చేసి మేము పోటీ చేస్తున్నాం, మేము నిలబడుతున్నాం, మా మీద ఏదో అబండాలు వేస్తానంటే అది కల్లా.
ముఖ్యంగా శ్రీనివాస్ గారు, మీరు జనరల్ సెక్రటరీ పోటీలో ఉన్నారు. ముఖ్యంగా ప్రెసిడెంట్ తర్వాత జనరల్ సెక్రటరీగా చాలా ఒక బాధ్యతలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ పోటీలో మీరు ఉండడానికి కారణం ఏంటండి?
నేను ఈ అసోసియేషన్ పుట్టిన 2004 నుంచి ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యునిగా, అట్లాగే ట్రెజరర్గా, జనరల్ సెక్రటరీగా ఈ అసోసియేషన్కి సేవలు అందించాను. గత బాడీలో మా అశోక్ అన్న జనరల్ సెక్రటరీగా ఉన్నాడు. ఇప్పుడు నేను మళ్ళీ జనరల్ సెక్రటరీగా రావడానికి కారణం ఏంటంటే నాకున్నటువంటి ఎక్స్పీరియన్సు, మేము గతంలో చేసినటువంటి సేవ, మాదారము మా హయాంలోనే అలాట్మెంట్ అవ్వడం జరిగింది. ఆ అలాట్మెంటు దాదాపు 40 ఎకరాలలో 165 ప్లాట్లను 142 మందికి అలాట్మెంట్ చేసి ఇప్పుడు ప్రొడక్షన్ నడుస్తుంది. అట్లాగే మనోళ్ళకి ఇక్కడ ఎంఎస్ఎంఈ యంగ్ ఎంటర్ప్రైనర్స్కి ఎంఎస్ఎంఈ లోన్లు కానీ, ముద్రా లోన్లు కానీ, టర్మ్ లోన్లు కానీ, ఓసీసీ కానీ ఇప్పించిన ఎక్స్పీరియన్స్ మాకుంది. చాలా వందల మందికి ఇక్కడ లోన్స్ ఇప్పించి వాళ్ళ అభివృద్ధిలో పాలు పంచుకున్నాం. అట్లాగే ఈ అసోసియేషన్ కేవలం 125 మందితో స్టార్ట్ అయ్యి ఇప్పుడు 1900 పైచిలకు మెంబర్షిప్ ఉన్నారు. దానికి మేమంతా కృషి చేశాం. అసోసియేషన్లో నేను ట్రెజరర్గా తీసుకున్నప్పుడు 505,000 మైనస్ బ్యాలెన్స్లో ఉన్నటువంటి అసోసియేషన్ దాదాపు ఇప్పుడు 16 లక్షల పైసలకు అసోసియేషన్ బ్యాలెన్స్ని ఏర్పాటు చేశాం. ఇప్పుడు అన్ని రకాల దినదిన అభివృద్ధి చెందుతూ వచ్చాం. ఈ అభివృద్ధి ఫలాలు మాకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటే మళ్ళీ మాదారం ల్యాండ్లో ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం, మళ్ళీ పోటీ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రతి కంపెనీ ఓనర్కి, ప్రతి ఎంటర్ప్రైనర్స్కి మేము సుపరిచితులం. మేము వాళ్ళకి ఎన్నంటే ఉండి మధ్యరాత్రి ఫోన్ చేసినా ఏ మోరల్ సపోర్ట్ కానీ ఇచ్చే అటువంటి వాళ్ళం. మాదారం ల్యాండ్ కూడా 300 ఎకరాలు వస్తుంది. దాని గురించి చాలా కృషి చేసినాం. లేఅవుట్ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు అతి త్వరలో మనము ప్రతి ఎంటర్ప్రైనర్స్కు వచ్చే విధంగా దాని లేఅవుట్ తయారు చేపిస్తున్నాం. దాన్ని అందరికీ మాకు
అంటే ముఖ్యంగా మీ యొక్క అజెండా అనేది మాదారం ల్యాండ్ అండి, ఇంకా తర్వాత మీ అసోసియేషన్కి ఇంకేమైనా పాజిటివ్ థింగ్స్ ఏమైనా చేసేది ఏమైనా ఉందండి?
మాదారం ల్యాండ్తో పాటు ఇక్కడ ఎంటర్ప్రైనర్స్కు కావాల్సిన అర్హతను బట్టి అధునాతనమైన మిషనరీ ఎక్స్పెన్షన్ కోసము లోన్లు కానీ, వాళ్ళని ఎగ్జిబిషన్ సందర్శించేటట్టు కృషి చేయడం కానీ ఇవన్నీ మేము చేస్తాం. అట్లాగే దీన్ని కేవలం ల్యాండ్, బ్యాంక్ లోన్లే కాకుండా ఇక్కడ మా తోటి పారిశ్రామికవేత్తలకు ఏమన్నా జరిగినా కూడా శ్రీనివాచార్య అని ఒక మా ఫ్రెండ్ గత 3 years back చనిపోయాడు. ఆయన క్యాన్సర్తో చనిపోతే దాదాపు 3.5 లక్షలు వసూలు చేసి వాళ్ళకి, ఆయనకి ఇద్దరు కూతుర్లు ఉంటే వాళ్ళకి ఫిక్స్డ్ డిపాజిట్ చేశాము. ఆ డిపాజిట్ తోటి వచ్చే ఇంట్రెస్ట్ వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి దానికి ఉపయోగపడుతుంది. అట్లాగే జెర్కోనియం ఫైర్ అయ్యి ఎన్ఎఫ్సి మెటీరియల్ జెర్కోనియం ఫైర్ అయ్యి రామకృష్ణ అని ఇంకో అక్కడ ఒక వర్కర్ చనిపోతే రామకృష్ణ కుటుంబానికి ఇద్దరు ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి 1,50,000 ఫిక్స్డ్ చేశాం. అట్లాగే అక్కడ వర్కర్ చనిపోతే వర్కర్ కూడా 1,50,000 ఇప్పించిన ఘనత ఈ అసోసియేషన్ది, మా టీంది. సో అట్లా చేసి చేదోడు వాదోడుగా ఇప్పుడు ల్యాండ్స్, లోన్స్ ఇవే కాకుండా ఒక ఎంటర్ప్రైనర్కి సపోర్ట్గా ఉండడానికి మేము దగ్గరే ఉంటున్నాం. అందరూ మాకు సుపరిచితులే.
ఇండస్ట్రీస్ చాలా సిక్ ఇండస్ట్రీస్గా ఉండే పరిస్థితి కూడా ఉంది. అలాంటి టైంలో మీరు మీ యొక్క వ్యాపారాన్ని వదులుకొని ఇవన్నీ కార్యక్రమాలు చేయడానికి మీకు సమయం కుదురుతుందంటారా?
నేను గొప్పగా చెప్పుకునే విషయం ఏంటంటే ఈ అసోసియేషన్కు ఎక్కువ సమయం ఇచ్చిన వ్యక్తులలో నేనే. ఎందుకు అని అంటే నా సెటప్ అట్లా ఉంది, నా కంపెనీ సెటప్ అట్లా ఉంది. మా సూపర్వైజర్ ఉంటారు, మా ఇంట్లో కూడా ఎనీ టైం నేను మా ఎంటర్ప్రైనర్స్ కూడా చెప్తాను, ఉదయం 5 గంటల నుంచి రాత్రి 11 గంటల దాకా మీకు ఏ టైం వచ్చినా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, మీకు అందుబాటులో ఉంటానని. నేను అట్లనే అందుబాటులో ఉంటాను.
మీ ప్యానల్కి ముఖ్యంగా ఈ యొక్క సింబల్ ఏదైతే వచ్చిందో స్పానర్, ఆ యొక్క గుర్తుని మీరు సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటండి?
మాకు ఇది వచ్చింది, మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే స్పానర్కున్న ముఖ్య ఉద్దేశం ఏదన్నా మన బండి కానీ లేకపోతే మన యంత్రం కానీ లూజ్ అయితే అవి స్పాట్స్ లూజ్ అయితే టైట్ చేస్తాం. అట్లాగే అదేమన్నా అనివార్య కారణాల వల్ల ఇబ్బంది అయితే దాన్ని లూజ్ చేసే కెపాసిటీ కూడా స్పానర్కు ఉంటుంది. కాబట్టి అసోసియేషన్కు ఉన్నటువంటి పనుల్ని టైట్గా నెరవేరుస్తూ ఎక్కడైనా ఇది ఉంటే దాన్ని లూజ్ చేస్తూ సమన్వయంగా ముందుకు తీసుకుపోవడానికి మాకు స్పానర్ గుర్తు సహకరిస్తుంది. దీన్ని ఈ వచ్చే 12 తారీఖు నాడు అఖండ మెజార్టీతో గెలిచేది స్పానర్ గుర్తు.
అంటే ముఖ్యంగా మీకు ఎంతమంది ఓటర్లు ఉంటారండి? దాంట్లో ఎంత మెజార్టీ మీకు రావచ్చు అనుకుంటున్నారు?
దాదాపు 1200 పైచిలకు ఓటర్స్ ఉంటారు. మాకు దాదాపుగా ఒక 50-60 అటు ఇటు కానీ మొత్తం మాకే లీడ్ వస్తుందని మేము భావిస్తూ ఉన్నాం.
ముఖ్యంగా మీకు ఓటు వేయడానికి వచ్చే మీ ఓనర్స్ అసోసియేషన్ వాళ్ళకి మీరు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు?
ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తులో ఉన్న సమూహం ఉన్నటువంటి ప్యానలు ఈ స్పానరు, అది గుర్తించి మీరు ఓటేసి మాకు సేవ చేసే భాగ్యం కల్పించాలని మేము మనవి చేసుకుంటున్నాం.
ట్రెజరర్ అంటే ఈ యొక్క అసోసియేషన్ అన్నిటికీ కూడా ముఖ్యంగా డబ్బులు ఉంటేనే ఈ యొక్క ముంగటికి సాగే ఒక పరిస్థితి ఉంటుంది. అలాంటిది మీరు కీలకమైన పొజిషన్ ట్రెజరర్ పోస్ట్లో ఉన్నారు, మీకు ఎలా ఉంది? తర్వాత ఈ పోటీలో ఉండడానికి కారణం ఏంటండి?
ఈ పోటీలో ఉండటానికి ముఖ్యంగా నేను ఎప్పుడో 98లో హైదరాబాద్కి వచ్చాను. ఇదే కుషాయిగూడ నన్ను ఆదరించింది, అన్నం పెట్టింది. ఇలాంటి అసోసియేషన్కి మనం ఏమైనా చేయాలి. నాకు ఇప్పుడు ఒక సెటప్ ఉంది, టీం ఉంది వర్క్ చేయడానికి. నేను కొంచెం టైం ఇవ్వగలను అసోసియేషన్కి. అందుకోసం నేను ఏమైనా చెయ్యాలి అసోసియేషన్లో, ఇండస్ట్రీ ఓనర్స్కి ఏదైనా నా తోటి సాయం చేయాలి అనే ఉద్దేశంతో నేను ఇందులోకి రావడం జరిగింది.
అంటే ముఖ్యంగా ట్రెజరర్గా ఈ ప్యానల్లో మీరు ట్రెజరర్ గెలిచిన తర్వాత మీ యొక్క కోఆపరేషన్ కానివ్వండి, మీరు ఏం సాధించాలనుకుంటున్నారు?
డెఫినెట్గా సార్, ఇది మాదారం ల్యాండ్ అనేది సాధించి కుషాయిగూడ ఎస్టేట్కి అందియాలి. ప్రతి చిన్న వాళ్ళకి ఒక ఇండస్ట్రీకి 200 మీటర్స్ అన్న ల్యాండ్ ఇప్పించగలగాలి. అప్పుడు మా కళ సాకారం అయినట్టు అవుతుంది.
అంటే మీరు ఒక మాదారం ల్యాండ్ని చూపించే ఓట్లు అడుగుతున్నారా, లేకపోతే అసోసియేషన్కి ఇంకేమైనా చేద్దామని ముందుకు వచ్చారండి?
డెఫినెట్గా సార్, వాళ్ళకి లోన్స్ కానీ ఏదైనా ఇప్పుడు చాలామందికి ఇక్కడ GST కూడా ఉండదు. చాలామందికి ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటే తెలియదు. వాళ్ళందరినీ గైడ్ చేసి ఒక ట్రాక్ మీద తీసుకెళ్ళడమే.
ఓకే, ఈ అసోసియేషన్లో మీకే ఈ ప్యానల్ స్పానర్ ప్యానల్ ఓటేయాలంటే ఓటర్కి మీరు ఏము అడుగుతారండి?
డెఫినెట్గా కుషాయిగూడ ఇండస్ట్రీ ఓనర్స్ అందరూ కూడా కంపల్సరీ పనిచేసే టీంకే ఓటు వేస్తారనేది మా 100% విశ్వాసం.
మీరు ఒక ఆర్గనైజింగ్ సెక్రటరీ ఉండి మీరు ఒక ప్యానల్కి ఏ విధమైన సహకారం ఉంటుంది? మీరు దీంట్లో ఈ ప్యానల్ నిలబడడానికి కారణం ఏంటండి?
నేను ఇండస్ట్రీ స్టార్ట్ చేసి 2000లో స్టార్ట్ చేశాను. 2000 నుంచి చిన్న చిన్నగా ఎదుర్కొంటూ మన అసోసియేషన్ తరపున సేవ చేయడానికి మన ఇంత ముందుకున్న మా ప్యానల్, నేను ఎస్సీ కమిటీకి సంబంధించిన వాడిని, నన్ను గుర్తించి సమన్వయంగా అందరికీ సమన్వయం ఉండాలని చెప్పేసి మనకు ఈ అసోసియేషన్ నాకు లాస్ట్ టైం ట్రెజరర్గా ఇచ్చారు. ట్రెజరర్ పాత్రను 100% సక్సెస్ఫుల్ చేశాను. మళ్ళీ ఈ అవకాశం ఆర్గనైజ్ సెక్రటరీ ఇచ్చారు. ఈ ఆర్గనైజ్ సెక్రటరీ కూడా 100% నేను మన కుషా ఇండస్ట్రీ ఓనర్స్ అందరికీ హామీ ఇస్తున్నాను. 100%గా నేను మన అసోసియేషన్ ముందు పోవాలని నేను కోరుకుంటున్నాను.
అయితే మామూలుగా ఈ kapra స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో ఏదైతే ఎలక్షన్స్ జరుగుతున్నాయో ఇది ఒక తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్ విధంగా పోటాపోటీ అనేది కనిపిస్తుంది. దాంట్లో మీ ప్యానల్ ఏ పొజిషన్లో ఉందండి?
మాది ఫస్ట్ పొజిషన్లో ఉందండి. కాకపోతే వాళ్ళు ఆపోజిషన్ వాళ్ళు ఈ మధ్యనే వస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఎలక్షన్ అడ్డం పెట్టుకొని వస్తారు. మళ్ళీ పారిశ్రామికవేత్తల మధ్యలో కూడా ఎక్కడ కానీ ఏ కంపెనీలో కానీ ఎక్కడ చోటు ఉన్నా ఏదైనా మీటింగ్ ఉన్నా జనరల్ బాడీ మీటింగ్ వేసినా కానీ ఏ రోజు కూడా వాళ్ళు కనిపించే దాఖలు లేదు. అందుకనే మా ప్రజలు ఓటర్సు మాకే పట్టం కడుతున్నారు.
జాయింట్ సెక్రటరీ అంటే కూడా ప్యానెల్లో ఒక ముఖ్యమైన పాత్ర. ఈ పాత్రని మీరు ఏ విధంగా పోషించాలనుకుంటున్నారు?
నేను గత 2004 నుంచి ఇప్పటి వరకు సమాజంలో తిరుగుతున్న ఇండస్ట్రియల్ అసోసియేషన్ వాళ్ళు, మా పారిశ్రామికవేత్తలు మనకున్న అనుభవాన్ని బట్టి మీరు ఏదైనా టైం ఇవ్వగలుగుతారో, మా సమస్యలు మీకు అర్థమవుతాయి, మీరు అసోసియేషన్కి తీసుకెళ్ళి సాధించగలరు అని చెప్పని నన్ను ముందు డివిజన్ ప్రెసిడెంట్గా పెట్టారు. ఆ తర్వాత మీరు మెయిన్ బాడీలోకి వెళ్ళాలని అనుభవం ఉంది కాబట్టి మీ ఎక్స్పీరియన్స్ని బట్టి మెయిన్ బాడీలోకి వెళ్ళని చెప్పానంటే నాకు మెయిన్ బాడీలో పోయినసారి ఆర్గనైజ్ సెక్రటరీగా నేనే చేశా. ఈసారి జాయింట్ సెక్రటరీగా చేయడానికి కారణం ఏంటంటే పబ్లిక్స్ వాళ్ళ మీద నా మీద ఉన్న విశ్వాసంతో మీరు ఆ పోస్ట్ చేయండి, మాకు ఏదైనా సమస్య వస్తే తీర్చగల మనుషులు మీరే కాబట్టి మీరు స్పానర్ గుర్తొచ్చిందని ఆలోచించొద్దు. స్పానరు అవసరమైతే టైట్ చేస్తుంది, అవసరం లేకపోతే లూజ్ చేసి కూడా తీసుకెళ్తుంది. కాబట్టి ఆ స్పానర్ని గెలిపించుకునే బాధ్యత మాకు ఇవ్వండి, మా సమస్యలు పరిష్కరించే బాధ్యత మీరు తీసుకోండి, మీకు ఫుల్ మెజార్టీ ఇచ్చే బాధ్యత మాది, మీరు ఏ కంగారు పడొద్దు. వాళ్ళు వస్తారు, ఓట్లు అడగనికి ప్రతిపక్షం ఎవరైనా వస్తారు, వాళ్ళు ఏం చెప్పేది మేము వినడం వరకే కానీ చేయడం అంటూ ఉండదు. వాళ్ళ గురించి మాకు వచ్చే ప్రతిఫలం ఏదీ లేదు. ఈ
అంటే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా కూడా వాళ్ళు కూడా మీ అసోసియేషన్ సభ్యులే, వాళ్ళు కూడా మీ అసోసియేషన్ మెంబర్సే. వాళ్ళని కూడా మీరు గెలిచాక వాళ్ళని కలుపుకొని వెళ్తారా లేకపోతే ప్రతిపక్షంలోనే చూస్తారండి?
ప్రతిపక్షంలో చూసింది ఏ రోజు లేదు. వాళ్ళు ప్రతిపక్షంలో ఎలక్షన్ టైంలోనే వస్తారు, అంత తర్వాత అందరం ఒకటే, ఇండస్ట్రీ కోసం కష్టపడే వాళ్ళమే. కాకపోతే సమస్యలు దృష్టిలో పెట్టుకుని తిరిగే వాళ్ళం మేము, అవసరాన్ని బట్టి ముందుకు వచ్చేవాళ్ళు వాళ్ళు. అది సమస్యలు ఇండస్ట్రీ పారిశ్రామికవేత్తలకు అర్థమయ్యి ఈరోజు కనిపించి రేపొద్దున నాకు సమస్య వచ్చింది, ఒక ఇండస్ట్రీలో చిన్న పరిశ్రమకి గొడవ వచ్చి రెంట్ కట్టకనో లేకపోతే మిషన్లు బయట వేస్తే అటువంటి ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేసి మేము అవతల ఓనర్కు ఇక్కడ వర్క్షాప్ అతనికి చెప్పి నచ్చజెప్పి సెటిల్ చేసిన టైం కూడా ఉంది. ఆ దృష్టితో ఏ టైం అయినా వీళ్ళు ఏదైనా సాధించగలుగుతారని చెప్పి మా మీద నమ్మకంతోనే చెప్పారు. తెల్లారి మేము వాళ్ళు పారిశ్రామికవేత్తలు కాదు, వాళ్ళు బయట వాళ్ళని చెప్పి మేము ఏ రోజు అపార్థంగా పిలవలేదు.
సరే వాళ్ళకు కూడా కోరిక ఉంది చేయాలని చెప్పి దృష్టితో పోటీ చేస్తున్నారు. గెలుపు ఓటమి పబ్లిక్ నిర్ణయిస్తారని దృష్టితో నిలబడ్డాం. అది మాకే ఉంది, మేమే గెలుస్తాం, పబ్లిక్ సమస్యలు మేమే పరిష్కరిస్తాం.
ఈ స్పానర్ మేనిఫెస్టో కాకుండా, ఈ స్పానర్ ప్యానల్ మేనిఫెస్టో కాకుండా మీ పర్సనల్ మేనిఫెస్టో ఏమైనా ఉందండి? మీరు ఇన్ని ఏళ్ళ అనుభవంతో మీ పర్సనల్గా ఏమైనా మేనిఫెస్టో డిజైన్ చేసుకున్నారా? రాబోయే ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత ఏమైనా ఇంకా అసోసియేషన్కి బాగా చేద్దామని?
ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్న ఫస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఏముంది, చిన్న మాన్యువల్ లేతులు పెట్టుకొని చేసేవాళ్ళు. ఇవాళ సిఎన్సీ లేదు ఎందుకని చెప్పంటే, సార్ మాకు అనుభవం తక్కువ, మాకు లోన్లు శాంక్షన్ చేయడానికి ఏటైతే ప్రాసెస్ కావాలని చెప్పంటే మా అసోసియేషన్ నుంచి ప్రతి ఒక్కరికి అందజేస్తున్నాం. మీ సమస్యలు ఏంటో దృష్టి తీసుకొస్తే బ్యాంక్ త్రూ లోన్ కానీ, ఇండస్ట్రీ నుంచి వచ్చే గవర్నమెంట్ నుంచి వచ్చే ల్యాండ్ కానీ మీకు అందుబాటులో తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాము. అంటే లాస్ట్ టైం 450 మీటర్లు ఇచ్చారు, మాకు చిన్న ఇండస్ట్రీకి పెట్టుబడి పెట్టలేమంటే కూడా ఈసారి గవర్నమెంట్తో మాట్లాడి 250 మీటర్లు అలాట్ చేస్తాం. ప్రతి ఒక్కరు తీసుకోండి, మీ సమస్యలన్నీ మాకు చెప్పి ఏ ఇబ్బంది ఉన్నా కూడా మేము దగ్గర ఉంటాం, చేస్తాం. అందరూ ఇండస్ట్రీ ల్యాండ్ పొందాలా, kapra మైక్రో ఇండస్ట్రీ అంటే ఒక పేరు రావాలనే దృష్టితోనే మేము పనిచేస్తున్నాము. ఆ పేరు ఇండస్ట్రీ వాళ్ళు తీసుకొస్తారని కూడా మాకు నమ్మకం ఉంది.
ఓకే, మీరు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు, ఇన్ని సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉంది, తర్వాత అందరు మా సైడ్ ఉన్నారు, ఎంత మెజారిటీతో మీరు గెలుస్తారని మీరు అంచనా వేసుకున్నారండి?
పబ్లిక్ మెజారిటీ మాకు ఇప్పుడు ఉన్న ఓట్లు 1100 చిల్లర ఉన్నాయి, దాంట్లో 1000 ఓట్లు మాకే పడతాయి.
ఈ ప్యానెల్కి ఏమన్నా మీరు ఇక్కడ నుంచి ఏమైనా లాభం అంటే శాలరీ లాంటిది ఏమైనా ఉంటుందా? సోషల్ సర్వీస్ లాగా చేయాల్సి?
శాలరీ ఏముండదండి, ఉల్టగా మా జేబులు వేసుకొని తిరుగుతాం. పెట్రోల్ దేనికి కార్లు కానీ పెట్రోల్ కానీ ఇస్తా 5 పైసలు మేము.
రాయరావుపేటలో నేను లబ్ధి పొందాను. అక్కడ నేను ప్లాట్ తీసుకున్నాను కాబట్టి అక్కడ ఒక అసోసియేషన్ కూడా ఏర్పాటు చేసుకున్నాము. అక్కడ మేము గెలిచాము కాబట్టి ఇక్కడ 100% ఈ బాడీ మంచి బాడీ. వీళ్ళు ఎందుకంటే పలానా పని ఏదైనా చేయగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళు. ఇప్పుడు వచ్చే వాళ్ళు ఏంటంటే ఎలక్షన్ల ముందు వస్తారు, తర్వాత కనబడరు. కాబట్టి ఈ బాడీ 100% గెలుస్తుంది.
ఏదైతే 12వ తారీఖు జరిగే ఎలక్షన్స్కి మీ తరఫు నుంచి ఎన్ని ఓట్లు ఈ ప్యానెల్కి వేయించబోతున్నారు మీరు?
100కు 100% నేను దాదాపుగా 250 ఓట్లు నా తరపునే నేను వేయించబోతాను.
ఈ యొక్క ప్యానెల్లో కమ్యూనిటీ ఫీలింగ్స్ కానివ్వండి, కాస్ట్ ఫీలింగ్సే కానివ్వండి, తర్వాత ఒక ఇండస్ట్రీ ఒక హోదా ఫీలింగ్స్ అలాంటివి కూడా ఏమైనా ఉంటాయండి?
ఈ ప్యానెల్లో అలాంటివి ఉండవండి. ప్రతి కమ్యూనిటీకి ఒక పోస్ట్ లెక్క ఇచ్చి సమానంగా అందరూ సమానమనే దృక్పథంతో ప్రతి క్యాస్ట్కి ఒక పోస్ట్ ఇచ్చారు. అదే అపోజిషన్ ప్యానెల్లో చూడండి, కొన్ని కొన్ని క్యాస్ట్లకి ఓన్లీ ఒక ముక్కలో మా ఎస్సీ ఎస్టీకి అయితే ఒక పోస్ట్ కూడా ఇవ్వలేదండి. ఇదే వాళ్ళకి మాకు ఉన్న మా వ్యత్యాసం.
ఫుల్ సపోర్ట్ ఉంటుంది ఈ ప్యానల్కు. 100% 100% చేపిస్తాము. ఓటింగ్స్ కంపల్సరీగా వచ్చేస్తుంటుంది, ఫుల్గా అదిగా ఉంటుంది.
ఆ రోజు ఏమాత్రం వర్షం వచ్చినా కూడా ఎవరైనా ఉన్నా కూడా అందరు తీసుకొచ్చి వేపించే బాధ్యత చేస్తాను.
ఫస్ట్ నుంచి ఈ ప్యానెల్కే మేము సపోర్ట్ చేస్తున్నాము. మేము వెనకాలండి అన్నీ సపోర్ట్ చేస్తాము.
నేను borewell industry hammers bits manufacturing చేస్తాను. మా బోర్వెల్ ఇండస్ట్రీ మొత్తం మాకే సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. 400-500 ఓట్లు నా తరపు నుంచి నేను వేపిస్తున్నాను కంపల్సరీ.
స్పానర్ గుర్తుకే సుధాకర్ రెడ్డి అన్న గారి నాయకత్వం, సుధాకర్ రెడ్డి అన్న గారి నాయకత్వం, సీనన్న గారి నాయకత్వం, అశోక్ అన్న గారి నాయకత్వం, సత్యరెడ్డి అన్న గారి నాయకత్వం, కేవీఆర్ రెడ్డి అన్న నాయకత్వం, బాల నరసింహ అన్న నాయకత్వం, బాలరాజు గారి నాయకత్వం.
Kapra small scale industrial association ఏదైతే ఎలక్షన్స్ జరుగుతుందో ఈ యొక్క స్పానర్ ప్యానల్ అనేది ప్రజలను ఆదుకునే ప్యానల్. ఇక్కడ ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ వాళ్ళకి ఆర్థికంగా కానీ ఒక ఫ్యామిలీ పరంగా సమస్యలు వచ్చినా వాళ్ళ ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఈ ప్యానల్ గతకాలం కూడా వాళ్ళకి సేవలు చేసే కార్యక్రమంలో ఉందనేసి వీరు మాటలు ఉంటారు. రాబోయే రోజుల్లో ఈ యొక్క ప్యానల్ ఎలక్షన్స్లో నిలబడిన తర్వాత ఘన విజయం సాధించేది 100% పక్కా అని వీరు మాటలు ఉంటున్నాం. కెమెరా పర్సన్ ప్రమోద్తో సంతోష్, S1 news.